Welcome to my channel. ఈరోజు నేను శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ గురించి చెప్పబోతున్నాను. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం పోచంపాడు అనే గ్రామంలో ఉన్నది. ఇది వచ్చేసి 1963వ సంవత్సరము జూలై 26 రోజున అప్పటి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఇది ప్రారంభించడం 1978 సంవత్సరంలో అప్పుడు ముఖ్యమంత్రి అయిన మర్రి చెన్నారెడ్డి గారి చేతిలో ప్రారంభించడం జరిగింది. ఇది ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధి చెందిన ప్రాజెక్ట్. ఇది గోదావరి నది మీద పెద్ద ప్రాజెక్టుగా చెప్పుకోవచ్చు. మరియు మొట్టమొదటిగా గోదావరి నదిపై ప్రారంభించిన ప్రాజెక్ట్ ఏంటి అంటే అది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ద్వారా సుమారుగా 6 లక్షల హెక్టార్లకు సాగునీరు అందించడం జరుగుతుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ద్వారా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం మరియు ఉమ్మడి నల్గొండ జిల్లాలకి సాగునీటికి రైతులకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఎంతోమంది రైతులకు కూడా ఉపయోగంగా ఉంటుంది. ఈ ప్రాజెక్టు ఉత్తర తెలంగాణకి గర్వకారణంగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా సాగునీటికి, తాగునీటికి కూడా యూజ్ అవుతుంది. కరీంనగర్ పట్టణంకి తాగునీటికి ఎంతో ప్రాముఖ్యమైన నది అని చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్టు ద్వారా ఎన్నో హెక్టార్లకు యూజ్ అవుతుంది వాటర్ అనేది. ఈ ప్రాజెక్ట్ ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపుగా 40% రైతులు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పైనే ఆధారపడి జీవనం సాధించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ శ్రీరామ్ ప్రాజెక్ట్ ద్వారా 3 కెనాళ్ళు ఉంటాయి. అవి ఆ కెనాళ్ళ పేర్లు ఏమిటి అంటే, ఒకటి కాకతీయ కెనాల్. తెలంగాణ రాష్ట్రంలోనే అతి పొడవైన కెనాల్ ఏంటిదంటే కాకతీయ కెనాల్. ఇది సుమారుగా 346 కిలోమీటర్ల పరిధిలోకి ఉంటుంది. ఇది కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా మరియు నల్గొండ జిల్లాలు అంటే ఉమ్మడి జిల్లాలకి ఈ కెనాల్ అనేది పరిధిలోకి వస్తుంది. మరి నిజామాబాద్ జిల్లాకి లక్ష్మీ కెనాల్, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి సరస్వతి కెనాల్ అని పేర్లు ఉంటాయి. ఇక్కడ ఇది మొత్తం 90 టీఎంసీల వాటర్ నిల్వ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మహారాష్ట్రలోని బాబ్లీ ప్రాజెక్ట్ మరియు విష్ణుపురి ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు అనేది వస్తాయి. ఇక్కడ మనకి నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి గ్రామం నుంచి మన తెలంగాణలోకి గోదావరి నది అనేది ప్రవహిస్తూ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి బాసర్ నుంచి శ్రీరాంసాగర్ ప్రాజెక్టులకి వాటర్ అనేది వస్తుంది. ఇక్కడ ఇది సుమారుగా 90 టీఎంసీల వాటర్, కానీ ఇక్కడ చాలా వరకు అంత ఉపయోగంగా ఇప్పుడు ఉంది. కానీ ఒకప్పుడు దీనిలో చాలా అధ్వానంగా ఉండేది. ఇక్కడ సుమారుగా దీని ద్వారా అప్పటి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు దీన్ని శ్రీరాంసాగర్ ప్రాజెక్ట్ రివర్స్ ఫ్రంట్గా ప్రారంభించడం జరిగింది. అంటే ఒకవేళ మహారాష్ట్రలో వర్షం లేకున్నా రివర్స్ పంపు ద్వారా ఎస్ఆర్ఎస్పికి వాటర్ తేవడానికి ప్రారంభించడం జరిగింది. కనుక ఇప్పుడు అంత ప్రాబ్లం అనేది లేదు. ఒకప్పుడు అక్కడ మహారాష్ట్రలోని బాబ్లీ ప్రాజెక్టు కానీ విష్ణుపూర్ ప్రాజెక్ట్ అక్రమంగా కట్టారు. దీని ద్వారా మనకి ఎస్ఆర్ఎస్పికి వాటర్ అనేది సకాలంలో వస్తలేదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్.